Cinema industry అంటేనే ఒక మాయావల. పైకి చెప్పేది ఒకటి, లోపల జరిగేది మరొకటి. లేనిపోని గొప్పలకు పోవడం, ఉన్న నిజాలను దాచడం నటీనటులకు బాగా అలవాటు. వారిని పైకి ఎవరు తెచ్చారు, ఇంత స్టార్డమ్ పేరు రావడానికి చెయ్యి అందించింది ఎవరు అనే విషయం చాలామంది తెలియకుండా దాచేస్తారు. ఇక అసలు విషయానికి వస్తే భీమవరం డిఎన్ఆర్ కాలేజీలో డిగ్రీ చేసే రోజుల్లో స్నేహితులుగా కలుసుకొని పొట్ట చేత పట్టుకుని హైదరాబాద్ వచ్చి ఈరోజు స్టార్స్గా ఒక రేంజ్లో ఉన్న ఇద్దరు మిత్రులు కమీడియన్ సునీల్ మరియు దర్శకుడు త్రివిక్రమ్. వీళ్ళిద్దరూ రూమ్మేట్స్ అని అందరికీ తెలిసిందే. సినిమా అవకాశాల కోసం తిరుగుతూ ఒకే టీ తాగుతూ బన్ను చెరిసగం పంచుకొని బ్రతికిన వీళ్ళు తర్వాత రోజుల్లో tollywood లో మంచి స్థాయికి చేరుకున్నారు. స్టార్ హీరోలను డైరెక్ట్ చేస్తూ త్రివిక్రమ్ స్టార్ కమేడియన్గా, హీరోగా సూపర్ క్రేజ్లో ఉన్న సునీల్ ప్రస్తుతం ఇద్దరు మంచి ఫామ్లోనే ఉన్నారు. కానీ వీరిద్దరూ నాటి రోజుల్లో సినిమా ఇండస్ట్రీకి రావడానికి వెనుక ఒక హాస్యనటుడు ఉన్నాడు. సునీల్ కానీ త్రివిక్రమ్ కానీ ఎక్కడా అతని పేరు చెప్పరు. సునీల్ అంటే తేజ మొదటి సినిమా అవకాశం ఇచ్చాడనో, లేదంటే త్రివిక్రమ్ అన్ని సినిమాల్లో రోల్ ఇస్తాడనో, లేదంటే మరో పేరు శ్రీను వైట్ల మాత్రమే వినబడతాయి. అలాగే త్రివిక్రమ్ అంటే అతడి కృషి పట్టుదల ఉన్నాయని, పోసాని కృష్ణమురళి అసిస్టెంట్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చారని, అలా డైరెక్టర్గా రైటర్గా ఎదిగారని చెప్తూ ఉంటారు. కానీ అసలు హైదరాబాద్లో పూట గడవడం కష్టంగా ఉన్న రోజుల్లో సునీల్ త్రివిక్రమ్కి మొదట బ్రతకడానికి అవకాశం ఇచ్చింది హాస్యనటుడు gautham raju. సినిమాల్లో ఎవరూ తెలియకపోవడంతో పొట్టకూటి కోసం comedian gautham raju పిల్లలకు ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టారు వీళ్ళిద్దరూ. అలా డబ్బు ఇచ్చి మొదట వీరిని ఎంకరేజ్ చేసింది గౌతమ్ రాజే. gautham raju ఇంటికి వెళ్లడం వలన సినీ ప్రముఖులతో మెల్లిగా సునీల్కి త్రివిక్రమ్కి సంబంధాలు ఏర్పడ్డాయి. సునీల్ కూడా ఈ పరిచయాలను పెంచుకుంటూ తేజ దగ్గర అవకాశం సంపాదించాడు. అదే సమయంలో పోసాని కృష్ణమురళి దగ్గర త్రివిక్రమ్కి అసిస్టెంట్గా చేరే అవకాశం వచ్చింది. ఇలా ఎంట్రీ ఇచ్చిన త్రివిక్రమ్ స్వయంవరం, చిరునవ్వుతో చిత్రాలకు మాటలు రాయడం, అవి సూపర్ డూపర్ హిట్ కావడంతో ఇండస్ట్రీకి మంచి రైటర్ వచ్చాడని అందరూ భావించారు. అలా నువ్వే నువ్వే సినిమాకి దర్శకత్వం కూడా వహించాడు. ఇలా వీరిద్దరి సినిమా ప్రయాణం కొనసాగుతున్న comedian gautham raju పరిస్థితి మాత్రం ఇంకోలా ఉంది. కొడుకు చిరంజీవి కృష్ణంరాజును హీరో చేయడానికి నానా కష్టాలు పడి సంపాదించిందంతా సినిమాలో పెట్టి ప్రస్తుతం అనేక ఇబ్బందుల్లో ఉన్నాడు. అందిన చోటల్లా అప్పులు చేస్తూ సినిమా ఎలాగైనా రిలీజ్ చేయాలని చూస్తున్నాడు. ఒకవేళ అన్నీ కలిసి సినిమా రిలీజ్ అయినా సక్సెస్ అవుతుందో లేదో తెలియదు. మరి ఇంత గడ్డు కాలంలో ఉన్న గౌతమ్ రాజుని ఆదుకోవడానికి త్రివిక్రమ్ గాని సునీల్ గాని చెయ్యి వేస్తే బాగుంటుంది అనేది అందరూ అనుకున్నమాట. మరి తన వల్లే సునీల్ త్రివిక్రమ్ ఈ స్థాయికి ఎదిగారని gautham raju కూడా ఎక్కడా చెప్పుకోకపోవడం విశేషం.